తప్పదు. అంటే ఒక విధంగా చెప్పాలంటే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అంటే పూర్తి స్థాయిలో ఏ విధమైనటువంటి ఒక విరామం లేకుండా బాధ్యతలు నిర్వర్తిస్తున్నది పోలీస్ శాఖ.
Supplementary very short.
మరి అటువంటి పోలీస్ శాఖకు పూర్తి స్థాయి లోపల వైద్య సదుపాయం కల్పింపజేసి వారి ఆరోగ్యాన్ని భద్రత కల్పింపచేయడానికి ఏదైతే ఆరోగ్య భద్రత కార్యక్రమాన్ని ప్రభుత్వం అమలు చేయ తలపెడుతున్నదో, ఇది క్షేత్రస్థాయిలో విధులు నిర్వర్తిస్తున్నటువంటి పోలీస్ కానిస్టేబుల్స్, వారితో పాటుగా హోంగార్డ్స్ కూడా ప్రధానంగా క్షేత్రస్థాయిలో బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. ఇవాళ మనం ఏదైతే ఆహార భద్రత అంటే హెల్త్ సెక్యూరిటీ ట్రీట్మెంట్ సౌకర్యం కానిస్టేబుల్స్కు పోలీస్ డిపార్ట్మెంట్ కల్పిస్తున్నారో అది హోంగార్డు కూడా కల్పింపచేయవలసిన బాధ్యత ఉంది అధ్యక్ష.
ఆరోగ్య భద్రత.
ఇప్పుడు క్షేత్రస్థాయిలో మీకు తెలియదు కదా సార్, హోంగార్డ్ అంటే nothing but a constable, home guard అంటే nothing but a constable. Constable ఏ విధులు ఏ విధులు నిర్వర్తిస్తున్నారో హోంగార్డు కూడా ఆ విధులు నిర్వర్తిస్తున్నాడు. కాబట్టి ఏదైతే ఉందో ఈ హోంగార్డ్స్ కూడా ఆహార భద్రత పూర్తి స్థాయి లోపల వారికి ఉచితంగా వైద్య సదుపాయం కల్పింపచేయవలసిన ఒక బాధ్యత ఈ ప్రభుత్వమై ఉందని చెప్పని చెప్పక తప్పదు అధ్యక్ష. కాబట్టి గౌరవ మంత్రి గారు ఏదైతే ఉందో ఇవాళ కానిస్టేబుల్స్ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ఏదైతే హెల్త్ సెక్యూరిటీ ఆరోగ్య భద్రత కల్పిస్తున్నారో హోంగార్డ్స్ కూడా అదే విధులు నిర్వర్తిస్తున్నారు. వారు కూడా పోలీస్ శాఖకు అనుబంధంగా చేస్తున్నారు, వారు కూడా పోలీస్ శాఖ అనుబంధంగా చేస్తున్నారు. పోలీస్ శాఖలో ఒక భాగం అది హోంగార్డ్. కాబట్టి హోంగార్డ్స్ కూడా వైద్య సదుపాయం కల్పింప చేయాలని చెప్పిన ఒకటి. రెండోది ఏదైతుందో సార్, ఈ ఎంపవర్డ్ హాస్పిటల్స్ ఏదైతుందో మన కేవలం నగరంలోనే మనకు పరిమితమే కనబడుతున్నాయి అధ్యక్ష. ఈ ఎంపవర్డ్ హాస్పిటల్స్ ఏదైతుందో ఏ విధంగా రాజీవ్ ఆరోగ్యశ్రీకి మీరు గుర్తింపు పొందిన ఆసుపత్రులు ఎక్కడెక్కడ ఉన్నాయో ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ గుర్తింపు పొందినటువంటి ఆసుపత్రులు అన్నింటినీ కూడా ఈ పోలీస్ ఆహార భద్రత వైద్య సదుపాయం పొందేటువంటి ఒక సౌకర్యం దాన్ని ఎక్స్టెండ్ చేసే విధంగా పరిశీలించాలని నేను గౌరవ మంత్రి గారిని మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష.
Honourable minister.